పిఠాపురం మండలం పి రాయవరంలో శ్రీ దుర్గాదేవి ఆలయ 4వ వార్షికోత్సవం మరియు దేవి శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. రామాలయం వద్ద కొలువైయున్న గ్రామదేవత పాదాలమ్మ తల్లికి మహిళలు భవానీ మాలాధారులు బోనాలు నెత్తిన పట్టుకుని గ్రామ వీధుల్లో తిరుగుతూ అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా మాజీ సొసైటీ అధ్యక్షుడు మాదేపల్లి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని సుమారు 4 సంవత్సరాల నుండి బోనాలు అమ్మవారికి సమర్పిస్తున్నామని తెలియజేశారు. ప్రతి సంవత్సరం అత్యధికంగా భక్తులతో దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కరిరెడ్డి జగ్గారావు, మాదేపల్లి పద్మరాజు, కారపురెడ్డి వెంకటేశ్వర్లు, సిరిపిరెడ్డి గణేష్, బెజవాడ గంగబాబు, మాదేపల్లి సత్యబాబు మరియు ఆలయ కార్యనిర్వహణ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
జై అమ్మ, జై అమ్మ, జై దుర్గా, జై దుర్గా.
అలాగే.
రాయవరం మా కాలనీలో వెలసి ఉన్న కనకదుర్గమ్మ వారు బోనాల పండుగ ఇది 4వ సంవత్సరం, 30 సంవత్సరాలు అవుతుంది ఆ తల్లిని నిలిపి పి రాయవరం మన కాలనీలో. అది పాత గుడి మాత్రం కొంచెం చిన్నదిగా ఉన్న గుడి ఉండి కొత్తగా గుడి కట్టాలని ఒక ఖాళీ స్థలం కొని ఆ ఖాళీ స్థలంలో అమ్మవారిని గుడి కొత్తగా కట్టాం. అత్యంత వైభవంగా తయారు చేసాం. గ్రామ ప్రజల సహకారంతో ఇదంతా జరిగింది. కాబట్టి బోనాల పండుగ అనేది గ్రామంలో సుఖ సంతోషాలతో అందరూ గ్రామ ప్రజలందరూ ఉండాలని చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి కూడా వచ్చిన బోనాల పండుగలో ఎత్తుకున్న వాళ్ళందరూ కూడా ఉన్నారు. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇంకా అత్యంత వైభవంగా జరగాలని మరి మరి మా గ్రామ ప్రజలందరి తరఫున మేము కోరుకుంటున్నాం.